ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేటలో మాతమ్మ గుడి స్థలం కబ్జా అయిందని, ఈ కబ్జాకు సంబంధించిన రెవెన్యూలో అస్తావ్యస్తంగా వ్యవహారం ఉందని ఆర్డీఓని కలిశారు, వినతి పత్రాన్ని సమర్పించారు కాంగ్రెస్ నేతలు. సూళ్లూరుపేట సబ్ డివిజన్లో రెవెన్యూ వ్యవస్థపై కాస్త ఆర్డీఓ దృష్టి పెట్టాలని వారు కోరారు.
ఆర్డీఓ మేడం ఒక 2-3 నెలల్లో మీ గుడి విషయం కానీ, అరుంధతి వాడి విషయం కానీ, ఆర్ఎంబీ విషయం కానీ మొత్తం పూర్తి చేస్తామని మళ్ళీ మాట ఇచ్చింది. ఆ మాట ప్రకారం మేము మళ్ళా వెనక్కి తిరిగి వెళ్తున్నాం. ఎందుకంటే మేము ధర్నాలు చేయలేకను, ర్యాలీలు చేయలేకను, ఇవన్నీ కాదు మా అభిరుచి. కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడా రచ్చ రావిళ్ళు లేకుండా ఏదో వస్తారు, పద్ధతిగా మాట్లాడి పద్ధతిగా వెళ్తారని. లేదంటే ఈరోజు అరుంధతి వాడకు జరుగుతున్న అన్యాయంలో ఒక మాతమ్మ గుడికి పోయే దారి లేదు, అరుంధతి వాడకు పోయేదానికి దారి లేదు. ఎన్నో సంవత్సరాలు 1974లో అరుంధతులకు ఇచ్చిన పట్టాల్ని ఈరోజు అగ్రకులాల వాళ్ళు మళ్ళించుకొని ఆ ఏరియా అంతా, ఆ అరుంధతి వాడంతా వాళ్ళు బిల్డింగుల మీద బిల్డింగులు కట్టుకుంటున్నారు. సరేలే ఎందుకులే మనకెందుకు రచ్చరా అనుకుంటే ఈరోజు ఆ గుడికే దారి లేకుండా ఆర్ఎంబీ స్థలాన్ని మళ్ళించుకొని బిల్డింగులు కడతా ఉంటే మన ఎంఆర్ఓ కానీ, ఆర్టీఓ గారు కానీ, మున్సిపాలిటీ వాళ్ళు కానీ, ఆర్ఎంబీ వాళ్ళు కానీ మొత్తం అయ్యా ఇది ఆర్ఎంబీ స్థలం ఇక్కడ కట్టేదానికి లేదని మాకు ఎదురుగా చెప్పి వాళ్ళ దగ్గర లక్షల లక్షల లంచాలు తీసుకొని దానికి ఇక్కడ 10 అంకణాలు ప్రైవేట్ ల్యాండ్ ఉందని హైకోర్టుకే కాగితం పంపించారు, లెటర్ పంపించారు మన ఎంఆర్ఓ గోపాలకృష్ణ గారు కానీ గంగాప్రసాద్ గారు. ఇది ఎంత మాత్రం న్యాయం? ఇది అరుంజ్యోతులకి వాళ్ళ భవిష్యత్తునే దెబ్బ కొడుతున్నారు. అసలు డిపార్ట్మెంట్ ఉండడం దేనికి? ఈరోజు తెలుగుదేశం పార్టీలో చెప్తుంటారు ఏమని, అయ్యా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత అన్నీ న్యాయంగా జరుగుతున్నాయి, అన్యాయం అనేది ఎక్కడా జరగడం లేదని. పార్టీ వాళ్ళని చూడమను, అది అన్యాయమా కాదా అనేసి వాళ్ళకే మనసుకు వస్తుంది. కానీ అందరూ ఈరోజు ప్రతి ఒక్క ఏ రోజు మేము రోడ్డు మీద ఎక్కలా, ఎవరికి అందరికీ అర్జీ రూపంలో ఇచ్చినాము కానీ రోడ్డు మీదకి ఎక్కింది లేదు. రాబోయే కాలంలో ఈశ్వరు ఆర్డీఓ గారు చెప్పిన మాట ప్రకారం మాకు కానీ న్యాయం జరగకపోతే అదే దగ్గర ఆ ఎంఆర్ఓ ఆఫీస్ కూడా, ఆర్డీఓ ఆఫీస్ కూడా గుడి ముందరనే వేల మందితో మేము ధర్నా చేస్తామని ఈ సభగా కాంగ్రెస్ పార్టీ తరఫున మనం చేసుకుంటూ సెలవు.
సూళ్లూరుపేట ఆర్డీఓ పరిధిలో ఉన్నటువంటి ఎంఆర్ఓలు కావచ్చు, సర్వేలు కావచ్చు, విఆర్ఓలు కావచ్చు, పూర్తిగా కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ పూర్తిగా కూడా అస్తవ్యస్తంగా మారినటువంటి పరిస్థితి. ఇది చాలా ఘోరం. ఈ ఆఫీస్కి రావాలనంటే ధనవంతులుగా ఉంటే మాత్రమే ఈ ఆఫీస్కి, ఆర్టీఓ ఆఫీస్కి తొక్కండి. పేదవాళ్ళు ఎవరు కూడా ఈ ఆర్టీఓ ఆఫీస్కి రావాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే టైం వేస్ట్.
ఒక కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నేను ఒకటే సెలవిస్తా ఉన్నాను ప్రజలకి, మీరు ఏదైనా చేసుకోవాలనుకుంటే పోరాటం ద్వారా తప్ప నేరుగా వచ్చి ఏ ఒక్క విషయం కూడా ఇక్కడ చేసుకోలేరు. మేము కొన్ని సంవత్సరం రోజుల దగ్గర నుంచి మేము మా యొక్క సూళ్లూరుపేట ఇన్ఛార్జి వెంకటాచలపతి అన్న గారి యొక్క ఆధ్వర్యంలో ఒక అరుంధతి వాడకి అన్యాయం జరిగిందని, అక్కడ ఉన్నటువంటి మాతమ్మ గుడిని ఆక్రమించి దాని పక్కన ఉన్నటువంటి ముందున్నటువంటి దాన్ని అంతా కూడా ఆక్రమించి బిల్డింగ్లు కట్టేస్తున్నారని దాన్ని ఆపండి అని చెప్పి ఎన్నోసార్లు ఆర్డీఓ గారికిను, ఎంఆర్ఓ గారికిను, సర్వేలకు ప్రతి ఒక్కరికి కూడా, కలెక్టర్ గారికి అందరికి కూడా మేము ఇవ్వడం జరిగింది. కానీ ఏ ఒక్కరోజు కూడా దానిపైన చర్యలు తీసుకున్నట్టు కానీ లేదా దాన్ని ఆపినట్టు కానీ ఏ ఒక్కటి లేదు. రూపాయలు దానిపైన వీళ్ళు లంచాలు తీసుకొని పేదవారిని తొంగలో దొక్కినారన్నటువంటి పరిస్థితి మాకు అర్థమైపోయింది. నేను అందుకనే మరొకసారి మేము ఇక్కడ రిప్రజెంటేషన్ ఇవ్వకుండానే మేము జరిగిన దానికి ఏం చేయబోతున్నారని దాన్ని మాత్రం మేము అడగడం జరిగింది. మేము ఒక 3 వీక్స్లో దానికి సమాధానం చెప్తాము, దానికి సర్వే చేపిస్తామని చెప్పి ఆర్డీఓ గారికి చెప్పడం జరిగింది. మేము ఆర్డీఓ గారికి కావచ్చు, కలెక్టర్ గారికి మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, పేదవాళ్ళు ఎక్కడైనా పోయేసి ఒక్క చిన్న గుడిసె ఒక 2 సెంట్లు 3 సెంట్లు మళ్ళించుకొని అక్కడ ఒక గుడిసె వేసుకుంటే, అక్కడ కాపురం చేసుకునే దానికి పోతే, లేకపోతే అక్కడ ఏదైనా చేసుకుంటే మాత్రం మీకు మాత్రం ఇంత దూరం పొడుచుకొని వచ్చి మీ విఆర్ఓలు వచ్చేస్తారు, మీ ఆర్ఐలు వచ్చేస్తారు, వాళ్ళని తరిమి తరిమి కొడతారు. అంటే మాలోళ్ళు, మాదిగలు, అదేవిధంగా బీసీలు ఎక్కడా కూడా ఎంక్రోచ్మెంట్లు కావచ్చు, లేకపోతే ఏదైనా ఒక 2 సెంట్లు కానీ తీసుకోవడానికి మాత్రం అర్హత కావాలి, ఉండదు. కానీ అదే ఒక ధనవంతుడు పేదవాడు మీకు లక్షల రూపాయలు లంచాలు ఇస్తే మాత్రం ఎటువంటి అది ప్రభుత్వ భూమి అయినా సరే, లేకపోతే అది పట్టా భూమి అయినా సరే, లేకపోతే ఎవరిదైనా సరే దాన్ని మళ్ళించుకునేదానికి మాత్రం మీరు అధికారాలు అవకాశం కల్పిస్తారా అని నేను కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ యొక్క సూళ్లూరుపేట రెవెన్యూ డిపార్ట్మెంట్ నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మీరు చేయలేరనేది మాత్రం మాకు తెలుసు. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున వెంకటాచలపతి అన్న యొక్క ఆధ్వర్యంలో ఆ యొక్క అరుంధతి వాడికి న్యాయం జరిగేంత వరకు కూడా మేము ఇంకొక 10 రోజుల్లో ఒక దిశానిర్దేశం చేసుకొని అందరినీ కూడా కలుపుకొని టోటల్గా కొన్ని వేల మంది వందల మందితో ఈ ఆర్టీఓ ఆఫీసుని దగ్గర మేము టెంట్ వేసుకొని కూర్చుంటాం. కూర్చున్న తర్వాత మీ పరిస్థితి ఏందో అప్పుడు తెలుస్తుంది, మీరు ఏం సమాధానం చెప్తారు ప్రజలకు అప్పుడు తెలుస్తుంది తెలియజేసుకుంటాం.